Rajasekhara Reddy గారి హయాంలో GMR International Airport started March 2005, completed 23rd March 2008. ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారి హయాంలో స్టార్ట్ చేయడము, కంప్లీట్ చేయడము. 2004 నుంచి 2014 వైఎస్ఆర్ గారి రెండు టర్మ్స్లో, అందులో మొదటి టర్మ్లోనే ఇవన్నీ కంప్లీట్ అయినాయి. ఓఆర్ఆర్ ఒకటి 2012 దాకా పోయింది, 2006లో స్టార్ట్ అయింది, 2012 దాకా పోయింది. PV Narasimha Rao express highway 11.6 kilometres flyover అయితే అక్టోబర్ 2005లో start, 2009 19th October complete. GMR International Airport 2005 మార్చ్లో స్టార్టు, 2008 మార్చ్లో కంప్లీట్. ఇవన్నీ జరిగాయి కాబట్టి అయ్యా చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి 2003-04లో రాష్ట్రం నుంచి, అప్పట్లో తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్న రాష్ట్రం నుంచి IT exports, IT and ITES exports, IT and IT related exports చూస్తే 5,660 కోట్లు చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి. 5 సంవత్సరాలలో వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రి కావడం 2004 నుంచి 2009 ఐదే 5 సంవత్సరాల్లో ఇవన్నీ వైఎస్ఆర్ గారు చేయగలిగారు కాబట్టి IT and ITES exports ఎంతో తెలుసా? 2008-9 వచ్చేసరికి 32,509 కోట్లు. ఎక్కడ 5,650 కోట్లు, ఎక్కడ 32,509 కోట్లు, ఐదేళ్ళే. ఆ తర్వాత సెకండ్ టర్మ్ వచ్చేసరికి, అది కూడా రాజశేఖర రెడ్డి గారు సెకండ్ టర్మ్, ఆయన చనిపోయినా కానీ ఆయన గెలిపించి ఇచ్చిన ప్రభుత్వంలో ఆయన కొనసాగింపుగా జరిగిన దాంట్లో, ఎందుకంటే ఇవన్నీ అయిపోయి చేశాడు కాబట్టి ఆ టైం అయిపోయేసరికి 2013-14 వచ్చేసరికి 57,000 కోట్లు IT exports Hyderabad నుంచి. ఎక్కడ 5,650 కోట్లు అని చెప్పి నువ్వు అంతకు నువ్వే హైదరాబాద్ అంతా నేనే కట్టేసినాను, IT అంటే చంద్రబాబు నేనే అని చెప్పి చెప్పుకునే పరిస్థితి నుంచి సీ the difference.